అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ twenty fourth March Monday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ని బ్రీఫ్గా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఎందుకంటే సండేలో నిన్న ప్రాఫిట్ మాస్టర్ ఇరవై మూడవ తారీఖున జరిగిన హైదరాబాద్లో జరిగిన ఈవెంట్ మంచి స్పందన లభించింది, మంచి సక్సెస్ సాధించింది. అయితే హాల్లో కొద్దిగా డిస్టర్బెన్స్, లైక్ ఏసీ సరిగా పనిచేయకపోవటం, కొద్దిగా ఇబ్బందులు అయితే నిన్న జనాలు పడ్డారు. బట్ లాస్ట్ ఆద్యంతం సాయంత్రం నాలుగున్నర వరకు కూడా ఎంతో ఓపికగా అక్కడ ఏసీ సరిగా పనిచేయకపోయినా, కొద్దిగా బాగా ఉక్కపోతలా అనిపించినా కూడా ఓర్పుగా ఓపికగా ఎలాంటి కంప్లైంట్స్ చేయకుండా అందరూ కూర్చున్నారు, ఎలాంటి ఏమాత్రం అనకుండా. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. సో ఇలాంటి మిస్టేక్స్ మళ్ళీ జరగకుండా ప్రత్యేక జాగ్రత్తలు అయితే తీసుకుంటాం. అయితే మ్యారేజ్ సీజన్ వల్ల హాల్స్ దొరకడం చాలా కష్టమైపోయింది. దాదాపు టూ త్రీ డేస్ దీని గురించి తిరిగి ఇక టైం లేదన్న ఉద్దేశంతో ఒక హాల్ని పిక్ చేసాం. బట్ ఇది కూడా అంత కన్వీనియంట్గా అయితే అనిపించలేదు. సో ఈసారి ఇంకొద్దిగా పెద్ద హాల్స్, ఏసీ సెటప్ బాగుండే హాల్స్ని తీసుకునే జాగ్రత్త తీసుకుంటాం. ప్రతిసారి కూడా మనం అంతే జాగ్రత్త తీసుకుంటాం. బట్ ఏంటంటే టైం కాన్స్టెంట్ ఒకటి ఉండడం వల్ల మనం ఈసారి హాల్ విషయంలో కొద్దిగా ఇబ్బందులు అయితే పడ్డాము. బట్ మీరు అందరూ కూడా సహకరించారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సో మరొకసారి ఇలాంటి మిస్టేక్స్ రిపీట్ కావని చెప్పి మా వైపు నుంచి చెప్తూ ఒకసారి క్షమాపణలు వేడుకుంటున్నాం. ఇంకా మంచి మంచి అంశాలు ఉదయం తొమ్మిది నుంచి నాలుగున్నర వరకు చాలా పాయింట్స్ మనం మాట్లాడుకున్నాం. అందరికీ ఒక మంచి పైసా వసూలు సెషన్ అయ్యి అయ్యి ఉంటుందని చెప్పి మా వైపు నుంచి అయితే అనుకుంటున్నాము. ఇంకా ఏషియన్ మార్కెట్స్లో నికాయ్ ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది, హాంకాంగ్ ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది, షాంఘైలో zero point one four percent మేర లాభాలతో ఉన్నాయి. సో మన మార్కెట్స్ కొద్దిగా గ్యాప్ అప్తో ఓపెన్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున మనం మాట్లాడుకున్నట్టు Dow Jones and S and P five hundred ఫ్లాట్గా క్లోజ్ అవుతాయి. నాస్డాక్ దాదాపు అర శాతానికి పైగా లాభాలతో ముగిసింది. Gold three thousand twenty seven three thousand thirty dollars దగ్గర ఆల్మోస్ట్ ట్రేడ్ అవుతుంది. ఆయిల్ సెవెంటీ టూ డాలర్స్ దగ్గర ట్రేడ్ కావడం చూస్తున్నాం. సో ఇదేంటి ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో conflict of interest disclosures may may be SEBI agenda, P S Bs bearing good deal of credit card bad debt, S B I cards, B O B, Canara Bank weighted down, State Bank of India bad loan ratio and portfolio seen at six X. ఇక్కడ క్రెడిట్ కార్డ్స్ ఎస్పెషల్లీ పిఎస్బీస్ ఇస్తున్న క్రెడిట్ కార్డ్స్లో విపరీతమైన బ్యాడ్ డెట్స్ పెరిగిపోతున్నాయి అనేది ఒక ఆసక్తికరమైన ఒక నెగిటివ్ అంశంగా దీన్ని ఇక్కడ మనం చూడాలి. ఎందుకంటే మైక్రో ఫైనాన్స్ లోన్స్ ఒకటి ఈజీగా దొరకట్లేదు, లిక్విడిటీ సమస్య అయిపోయింది, ఎన్బిఎఫ్సిస్ ఒకప్పట్లాగా లోన్స్ ఇవ్వట్లేదు. ఈ పాయింట్ ఆఫ్ టైంలో కస్టమర్ బేస్ని విపరీతంగా పెంచుకున్న ప్రభుత్వ రంగ బ్యాంకులకి ఇప్పుడు అది ఒక ప్రతిబంధకంగా ప్రతిబంధకంగా మారింది. సో ఓకే, తర్వాత స్టాక్స్ పరంగా ఒకసారి చూస్తే foreign portfolio investors last trading session రోజున నెట్ బయర్స్గా ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఈ ఏడాదిలో ఇంత గరిష్ట మొత్తంలో దాదాపు ఏడు వేల నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయల మేర కొనుగోలు చేయడం లాస్ట్ ట్రేడింగ్ డే రోజు నేను చెప్పుకోవచ్చు.
డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ వరుసగా రెండవ సెషన్ రోజున కొద్దిగా ఆఫ్లోడ్ అయితే చేసుకున్నారు, three thousand two nought two crores worth. IndusInd bank కొత్త సీఈఓ కొత్త సీఈఓ కోసం వేట మొదలుపెట్టింది. అక్టోబర్ నాటికి కొత్త సీఈఓను రీప్లేస్ చేస్తామని చెప్పి చెప్తోంది. ఎల్ఎన్టీ పన్నెండు వేల కోట్ల రూపాయల వరకు ఎక్స్టర్నల్ బారోయింగ్స్ తీసుకుంది. దీనికి బోర్డు ఆమోదం అయితే లభించింది. గోద్రేజ్ ప్రాపర్టీస్ యలహంకలో పది ఎకరాల స్థలాన్ని తీసుకుంది. బెంగళూరులో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల రెవెన్యూ పొటెన్షియల్ ఉన్న ఏరియా అది, ప్లేస్ అది. Power Grid has acquired Chitradurga Ballari R E Z transmission after being selected as successive bidder. Samvardhana Motherson రెండు వందల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు పెట్టబోతుంది వాళ్ళ సిఐఎం టూల్స్ బిజినెస్లో. రిలయన్స్ ఇండస్ట్రీస్ నవ్వాన్ షిప్ యార్డ్లో షిప్ యార్డ్లో డెబ్బై నాలుగు శాతం వాటా కొనుగోలు చేసింది మూడు వందల ఎనభై కోట్ల రూపాయలకి. IRCON International Konark Associates has filed one fifty nine crore claim against the company in an arbitral tribunal. ఒకటి చూడాలి. డ్యామ్ క్యాపిటల్ అడ్వైజర్స్కి సెబీ నుంచి నోటీసులు అందాయి. ఇన్స్టిట్యూషనల్ బ్రోకింగ్ ఆపరేషన్స్లో చాలా విజిలెంట్గా ఉండాలి అని చెప్పి తాకీదులు అయితే అందాయి. సో మేజర్గా ఇవి స్టాక్స్ పరంగా మనం చూసినట్టయితే Max Health Care two subsidiaries Crossley Remedies and J P Health Care రెండు మెర్జ్ కాబోతున్నాయి. కరూర్ వైశ్య బ్యాంక్కి నూట అరవై కోట్ల రూపాయల మేర ట్యాక్స్ డిమాండ్ నోటీస్ వచ్చింది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి. Ola Electric S one Gen three స్కూటర్స్ని delivery start చేస్తున్నట్టు వెల్లడించింది. Hindustan Aeronautics receive two thousand four seventy one crores of payment from Commission of State Tax Government of Maharashtra. అదొకటి పాజిటివ్ న్యూస్ వీళ్ళకి. Precision Wires build recycling of copper waste and scrap refining of copper at Zaroli with one eighty eight crores of investment. NCCకి Bihar medical services నుంచి పద్నాలుగు వందల నలభై కోట్ల రూపాయల మేర ఆర్డర్ ఒకటి గెలుచుకుంది. సో ఇవి ప్రధానంగా వార్తల పరంగా మనం చూస్తే dam capital, Sanathan, Mamata machinery, Concord, Western Carriers, Northern Arc, Samhi ఇవన్నీ కూడా యాంకర్ investment తర్వాత లాక్ ఇన్ పీరియడ్ ఏదైతే ఉంటుందో ఆ లాక్ ఇన్ పీరియడ్ ఎక్స్కే ఎక్స్పైర్ కాబోతుంది. సో దీంతో ఎప్పుడైతే లాక్ ఇన్ ఎక్స్పైర్ అవుతుందో సెల్లింగ్కి ఛాన్సెస్ అయితే ఉంటుంది. లాక్ ఇన్ ఎక్స్పైరీ తర్వాత మనం గతంలో కూడా కొన్ని స్టాక్స్లో అయితే చూసాం. నియర్లీ మూడు వేల కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ ఈక్విటీ స్టాక్స్ మార్చి ఇరవై నాలుగు తారీఖున అంటే ఈరోజు ఎక్స్పైర్ ఈరోజు లాక్ ఇన్ లాక్ రిలీజ్ కాబోతుంది. కొద్దిగా సెల్లింగ్ రావచ్చేమో ఈ స్టాక్స్లో, గమనిస్తూ ఉండండి. No point unsettling a system, F P I should live with current taxation, అది సెబీ చీఫ్ చెప్తున్నమాట. అండ్ బిజినెస్ స్టాండర్డ్ కూడా ఫస్ట్ పేజ్లో U S firms join Trump's tariff salvo on India.
Macro headwinds, cloud I T firms growth outlook. So I T growth అవుట్లుక్కి కొద్దిగా హెడ్విండ్స్ ఇబ్బంది పెడుతున్నాయి. అంత ఈజీగా ఇమ్మీడియట్గా ఇమీడియట్గా ఎప్పటికిప్పుడు IT stocks బాగుపడతాయి, IT స్టాక్స్లో మంచి లాభాలు వస్తాయని చెప్పలేం. కానీ కొద్దిగా అప్రమత్తంగా ఉండండి. ఒకవేళ IT స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలి, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి మీరు కొద్దిగా బెనిఫిట్ తీసుకోవాలంటే ప్రస్తుతానికైతే IT based thematic ఫండ్స్లో మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. కానీ డైరెక్ట్ IT stocks maybe ఒక క్లారిటీ వచ్చేదాకా చెప్పడం కష్టం అవుతుంది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.